మాకు న్యాయం చేయండి. పొదుపు చేయటం అనేది భవిష్యత్తుకు ముందు చూపు. ఇది అందరికీ తెలిసిన సత్యం. రోజువారీ జీవితంలో పేద మధ్యతరగతి కుటుంబాల్లో 10 రూపాయలు సంపాదిస్తే కనీసం 2 రూపాయలైనా దాచుకోవాలని అనుకుంటారు. ఈ క్రమంలో చాలా మంది డబ్బు మెచ్యూర్ అయిన తర్వాత వడ్డీతో సహా ఎక్కువ మొత్తంలో వస్తుందని కష్టపడి సంపాదించిన సొమ్మును వివిధ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. డేట్ ముగిశాక వచ్చిన మెచ్యూర్ డబ్బుతో వారి ముఖ్యమైన అవసరాలను తీర్చుకోవాలని కలలు కంటూ ఉంటారు. అలా కొంతమంది తెలివిగా ప్రభుత్వ బ్యాంకుల్లో, నమ్మకమైన ఎల్ఐసి లాంటి insurance సంస్థల్లో డబ్బు డిపాజిట్ చేసి ఇబ్బంది లేకుండా లాభపడతారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొంతమంది మాత్రం అధిక వడ్డీకి ఆశపడి సరైన గుర్తింపు లేని ప్రైవేట్కి చెందిన సంస్థల్లో ముక్కు మొహం తెలియని వారు చెప్పే మోసపూరితమైన మాటలకి ఆకర్షితులై ఎక్కువ మొత్తంలో డబ్బులు డిపాజిట్ చేసి తీరా మెచ్యూర్ డేట్ ముగిశాక తమకు రావాల్సిన డబ్బులు రాకపోగా డిపాజిట్ చేపించుకున్న కంపెనీలు పత్తా లేకుండా ఉడాయిస్తున్నాయి. అచ్చం ఇలాంటి సంఘటనే ఇటీవల నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వెలుగులోకి వచ్చింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్కి చెందిన యూనిక్ insurance కంపెనీ నిజామాబాద్ పట్టణం కవితా కాంప్లెక్స్ లో చాలా సంవత్సరాల నుండి insurance పేరుతో ఆఫీసును నిర్వహిస్తున్నారు. కస్టమర్ల నుండి డబ్బులు డిపాజిట్ చేపించుకుని మెచ్యూర్ డేట్ పూర్తయ్యాక అధిక వడ్డీతో డబ్బులు చెల్లిస్తామని వసూలు చేసిన సొమ్ముతో కంపెనీ వారు వివిధ చోట్ల రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు. బాధితులు తమ ఫిక్స్డ్ డిపాజిట్ గడువు ముగిసిందని డబ్బు కోసం కంపెనీకి వస్తే ఆఫీస్కు తాళాలు వేసి ఉన్నాయి. ఈ కంపెనీ వారు ఎక్కడికి వెళ్లారని చుట్టుపక్కల షాపుల వారిని అడిగితే తమకు తెలియదు అంటూ సమాధానం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కంపెనీలో తన డబ్బును డిపాజిట్ చేసిన రాజేందర్ రెడ్డి అనే బాధితుడు మాట్లాడుతూ తన బాధను వెళ్లబుచ్చాడు. తాను సంపాదించిన డబ్బు 1 లక్ష రూపాయలను 2013 మార్చి 25వ తేదీన ఈ కంపెనీలో డిపాజిట్ చేశాను. 10 సంవత్సరాల తర్వాత మెచ్యూర్ డేట్ ముగిసిందని రావాల్సిన 3,36,000 రూపాయలను తీసుకుందామని ఆఫీస్కు వస్తే దాదాపు సంవత్సరం నుండి కంపెనీకి తాళాలు వేసి ఉన్నాయని చెప్పుకొచ్చాడు. అతనితో పాటు డేగ చిన్నారెడ్డి, అంకనూరు శేఖర్ అనే బాధితులు కూడా ఈ కంపెనీలో డిపాజిట్ చేశారంటూ తెలిపారు. వీరు ముగ్గురే కాదు, ఈ కంపెనీలో నిజామాబాద్ జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వందల మంది డబ్బులు డిపాజిట్ చేశారన్నారు. ఆ డబ్బంతా కొన్ని కోట్లలో ఉంటుందని వివరించారు. అయితే ఈ కంపెనీలో పనిచేసే జనరల్ మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, అతని ఫోన్ నెంబర్ 9391150839 నెంబర్కి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదని, పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదని చెప్తూ యూనిక్ కంపెనీ వారు పెట్టుబడులు పెట్టిన భూములు విక్రయించైనా తమ డబ్బులు తమకు ఇప్పించి న్యాయం చేయాలంటూ బాధితులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు.